అంటే రేషనలైజేషన్ అంటే ఏందో మరి డిక్షనరీలో తెలంగాణ ప్రజలకు అర్థం చేసుకోవాలనుకుంటుర్రో ఏమో. రేషనలైజేషన్ అంటే ఏంది అనేటువంటి విషయం ఆయనే చెప్తున్నాడు. అశాస్త్రీయ విభజన జరిగిందని చెప్తున్నాడు. ఈ జిల్లాల పాపులేషన్కు సంబంధించినటువంటి విషయం, ఒక నియోజకవర్గానికి ఒక జిల్లా పెట్టిరని తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. ఇట్లా రకరకాలుగా జిల్లాల వ్యవస్థీకరణ మీద చాలా గందరగోళమైనటువంటి పరిస్థితి ఇలా నెలకొన్నది. కేసీఆర్ గారు 9.5 ఏళ్ల పాలనలో తెలంగాణ రాష్ట్రం వచ్చినాక పరిపాలన వికేంద్రీకరణ జరగాలి, ప్రజల చెంతకు పరిపాలన రావాలి, ప్రభుత్వం ఉన్నదే ప్రజల కొరకు అనేటువంటి అంశాన్ని చాలా సీరియస్గా తీసుకొని అనేక అనుభవాలు ఉన్నాయి. ఎందుకంటే కేసీఆర్ గారు కూడా మా జిల్లా కాబట్టి సిద్దిపేటకు సంబంధించినటువంటి ఉదాహరణని అనేక సందర్భాల్లో మేము అనేక మీటింగ్లలో చెప్పినాం. 170-180 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సంగారెడ్డి పోవడానికి పడుతున్నటువంటి ఇబ్బందులు చాలా ఇబ్బందికరంగా ఉండేటువంటి పరిణామాలు. అక్కొక్కడే కాదు, ఆదిలాబాద్ జిల్లాలో మారుమూలంగా ఉన్నటువంటి ప్రాంతం నుండి ఆదిలాబాద్ పోవాలంటే ఎంత ఇబ్బంది పడేటోళ్ళు అనేక సందర్భాల్లో చూసినాం. కాబట్టి పరిపాలన వికేంద్రీకరణ జరగాలి, ప్రజల దగ్గరికి పరిపాలన చేరాలి. అనేక సంక్షేమ పథకాలు వస్తున్నాయి, అభివృద్ధి పథకాలు వస్తున్నాయి. కలెక్టర్ అంటే తిరుపతి దేవుళ్ళలాగా 10 జిల్లాల్లో ఆ రోజు ఈ కలెక్టరు అన్ని గ్రామాలు కలెక్టర్ చూడలేడు, కలెక్టర్ను ప్రజలు చూడనటువంటి సందర్భం. అటువంటి సందర్భంలో కలెక్టర్ ప్రజల చెంత ఉండాలి, ఎస్పీ ఉండాలి, శాంతి భద్రతలు ఉండాలి. జిల్లా యూనిట్గా చేస్తే అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు వస్తాయని పరిపాలనా వికేంద్రీకరణ మీద ప్రజలకి ఇబ్బంది కలగొద్దనేటువంటి ఒక మానవీయ కోణంలో కేసీఆర్ గారు 33 జిల్లాల్ని, 10 జిల్లాల్ని 33 జిల్లాలుగా చేసినటువంటి నేపథ్యాన్ని మనకు అందరికీ కూడా తెలుసు. ఇవాళ ఈ పరిపాలనా వికేంద్రీకరణని విధ్వంసం చేయడానికి జరుగుతున్న కుట్రగా మేము అభివర్ణిస్తున్నాం. ఇలా వాళ్ళు ఎంత పైకి చెప్పినా మేము ఏమి చెయ్యమని చెప్పినప్పటికి కూడా మరి జ్యుడిషియల్ కమిషన్ ఎందుకు ఏం చెయ్యకుంటే, ఏం చెయ్యనటువంటి వాళ్ళకు 6 నెలల టైం ఎందుకు, ఈ 6 నెలలు చర్చ ఎందుకు? ఇంకొక కుట్ర కూడా చాలా స్పష్టంగా దీని వెనుక కనబడతా ఉన్నది. ఇవాళ 42% సామాజిక వర్గాలు, బీసీ బలహీన వర్గాలకు రిజర్వేషన్లు ఇస్తామని కామారెడ్డి డిక్లరేషన్లో పెట్టి ఇవాళ మోసం చేసినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ ఈ 42% సామాజిక వర్గాలకి ఎంపీటీసీలలో, జడ్పీటీసీలలో దక్కేటువంటి ఒక సందర్భాన్ని కూడా వాయిదా వేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ 6 నెలలు కమిషన్కు తీసుకుంటే ఆ తర్వాత 6 నెలలు అనుకుంటే దాదాపు 1 ఇయర్ వరకు ఇక ఎంపీటీసీ ఎన్నికలు, జడ్పీటీసీ ఎన్నికలు ఉండేటువంటి అవకాశమే లేదు. మీరు జిల్లాలు స్వరూపాన్ని మారుస్తాం, మండలాలు స్వరూపం మారుస్తామంటే మరి జిల్లాల స్వరూపం మార్చేదాకా, మండలాల స్వరూపం మార్చేదాకా జిల్లా పరిషత్తులు